రాత్రి భోజనం ముగించి ఆరు బయట పడుకున్న శాంతమ్మ ఫోన్ రింగ్ అవుతుండడంతో లోపలికి వచ్చి ఫోన్ అందుకుంది. అవతలివైపు గొంతు వినగానే అప్రయత్నంగా శాంతమ్మ కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. అది తన కొడుకు విజయ్ గొంతు. ఎలా ఉన్నావ్ చిన్న, ఆరు నెలలు దాటింది నీ గొంతు విని అంది శాంతమ్మ ఆవేదన, వాత్సల్యం కలగలిసిన స్వరంతో. బాగానే ఉన్నానమ్మా, కాస్త పని ఒత్తిడిలో ఉండి ఫోన్ చేయలేకపోయాను అంటూ సమాధానమిచ్చాడు విజయ్ తన తల్లి అడిగిన ప్రశ్నలకి. నువ్వు ఎలా ఉన్నవమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడని ఆశగా ఎదురుచూసిన శాంతమ్మకు నిరాశే మిగిలింది. చెప్పదలుచుకున్న విషయాన్ని తన సమయం వృధా కాకుండా రెండు ముక్కల్లో చెప్పేసి తనకి అనవసరమైన విషయాలను ప్రస్తావించకుండా ఫోన్ పెట్టేయడం అలవాటే విజయ్కి. తన క్షేమ సమాచారం తెలుసుకోవడం కూడా ఆ అనవసరమైన విషయాలలో ఒకటి. కాని ఈసారి తన తల్లి ఆనందంతో ఎగిరి గంతేసే విషయం ఒకటి చెప్పి శాంతమ్మ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తనకు వేరే పనుందని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇంతకీ ఆ విషయమేమిటంటే, విజయ్ తనకి రెండు నెలలు సెలవులు ఇవ్వడంతో తన తల్లిగారింట్లో నెల రోజులు, అత్తగారింట్లో నెల రోజుల పాటు సరదాగా గడపడానికి తన భార్య, పిల్లలతో అమెరికా నుండి ఇండియాకు రెండు వారాల్లో వస్తున్నాడు. ఈ విషయం తెలిసిన దగ్గరనుంచి శాంతమ్మ ఆనందానికి అవధులు లేవు. మూడున్నర సంవత్సరాల తర్వాత తన కొడుకుని చూడబోతుంది ఆమె. ఫోన్ పెట్టేసి తిరిగి ఆరు బయటకు వచ్చి పడుకున్న శాంతమ్మకు నిద్ర పట్టడం లేదు. తన కొడుకు చిన్ననాటి సంఘటనలు, అతడిని పెంచడానికి ఆమె పడ్డ కష్టాలు, ఉద్యోగ నిమిత్తం తల్లిని వదిలి అమెరికా వెళ్లిపోవడం లాంటివన్నీ తలుచుకుంటుంటే అంతా ఒక కలలా అనిపిస్తుంది ఆమెకి. చిన్నా తన ఒక్కగానొక్క కొడుకు. ఎప్పుడూ విజయం తప్ప అపజయం అతని దరి చేరకూడదని విజయ్ అని పేరు పెట్టుకున్న ముద్దుగా చిన్నా అని పిలుచుకుంటూ ఉండేది. పేరుకు తగ్గట్టుగానే విజయ్ ఆటల్లోనూ చదువుల్లోనూ అందరికంటే ముందుండేవాడు. చిన్నప్పుడు చిన్నా ఎంతో ముద్దుగా ఉండేవాడు. చాలా అల్లరి చేసేవాడు. తను పెడితే కాని అన్నం తినేవాడు కాదు. విజయ్ చిన్ననాటి రూపం తన కళ్లల్లో మెదులుతుంటే ఆ రూపాన్ని తన కళ్లల్లో అలాగే బంధించాలనుకుందో ఏమో కళ్లను గట్టిగా మూసింది. అప్పటిదాకా తన కళ్లల్లో కదలాడిన జ్ఞాపకాలు కన్నీరుగా కరిగి కళ్ల నుండి బయటకు వచ్చి చెక్కిళ్ల మీదుగా ప్రవహించసాగాయి. చిట్టి చిట్టి చేతులతో తన చిన్న ఏడవకు అమ్మా అంటూ చెంపలపై చేరిన కన్నీటిని తుడుస్తున్నట్టు అనిపించి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసింది శాంతమ్మ. అంతా తన భ్రమ అయినా తన పిచ్చికాని చిన్నా ఇప్పుడు చిన్నవాడు కాదు కదా. ఇద్దరు పిల్లలకి తండ్రి, వాడి కుటుంబం, ఆఫీసు తప్ప మరొక ధ్యాస లేనంత పెద్దవాడైపోయాడు. కన్నతల్లి యోగక్షేమాలు కూడా తెలుసుకోలేనంత గొప్పవాడైపోయాడు అనుకుంది పొంగుకొస్తున్న కన్నీటిని కొంగుతో తుడుచుకుంటూ. శాంతమ్మ ఇలా భ్రమపడడం ఇది మొదటిసారి కాదు. తను బాధపడిన ప్రతిసారీ చిన్నా తన కన్నీళ్లను తుడుస్తున్నట్టు, ఆరోగ్యం సహకరించక తనకేమవుతుందో అని భయపడిన ప్రతిసారీ నీకేం కాదమ్మా, భయపడకు, నేనున్నాను కదా అని తన భుజం తడుతూ భయాన్ని పోగొడుతున్నట్టు భ్రమపడుతుంటుంది. అంతలోనే అదంతా నిజం కాదని తెలుసుకొని కన్నీటి పర్యంతమవుతుంది.